ఎవడు? వేదికల మీద మోస్తున్నది ఎవరు? ఇవన్నీ మర్చిపోయి మాట్లాడితే ఎట్లా? మీ మనుషులు దాడులు చేసి నీ కళ్ళకు కనపట్లేదా? పీకలు కోసిన వాడిని నువ్వేనాడన్నా పరామర్శించావు? చచ్చిపోయిన కుటుంబాన్ని చంద్రయ్య అని తెలుగుదేశం కార్యకర్త ఇదే pinnelli ramakrishna దీంట్లో ఏనాడైనా వెళ్ళి పరామర్శించావా? కనీసం ఆ చేసినోడు ఎవడు అని ఆరా తీసావా? చంద్రబాబు నాయుడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా వెళ్ళి పాడి మోసాడు. కనీసం నువ్వు ఆ కుటుంబానికి సానుభూతి తెలిపావా ముఖ్యమంత్రి హోదాలో? ఇదే pinnelli ramakrishna మనుషులు కదా ఆ పీక కోసింది. మాచర్లలో ఆనాడు ఎమ్మెల్సీగా ఉన్న బుద్ధా వెంకన్న, మాజీ ఎమ్మెల్యే బొండా ఉమా వెళ్తే ఆ కారులోనే చంపేయాలని ఆ బడిత పట్టుకుని కొట్టినోడిని ఏం చేసావు నువ్వు? మున్సిపల్ చైర్మన్ చేసావు రౌడీ షీటర్ని. అది ఎవరు స్టార్ట్ చేశారు సాంప్రదాయం? నువ్వు కాదా? ఇలాంటి బ్యాడ్ ప్రెసిడెన్సీస్ అన్నీ తయారు చేసింది నువ్వు, రెచ్చగొట్టింది నువ్వు, వాళ్ళకు నూరిపోసింది నువ్వు. అసెంబ్లీలోనే అమ్మలక్కలు తిట్టించింది నువ్వు, తిడుతుంటే వికటాటహాసాలు చేసింది నువ్వు. ఇది ఎక్కడ సాంప్రదాయం? ఎవరు సృష్టించిన సాంప్రదాయం? కూల్చేసింది ఎవరు? డిస్ట్రక్షన్ స్టార్ట్ చేసింది ఎవరు? ప్రజల సొమ్ముతో కట్టుకున్న ప్రజావేదిక నిన్ను ఉపయోగించుకోవాల్సింది ప్రభుత్వానికి. ఎందుకు కూలగొట్టి? ఆ కూలగొట్టిన దగ్గర నువ్వేమైనా ఉద్ధరించావు? పోనీ అక్కడ ఏమైనా వేరే చేసావా? ఆ డెబ్రీస్ ఇప్పుడు అక్కడే పడి ఉన్నాయి. ఇది ఎక్కడ సంప్రదాయం? ఇది ఏ రకంగా చూసినా మీరు చేసిన సంప్రదాయము, మీరు స్టార్ట్ చేసిన ప్రతి దాంట్లోనూ మీరు స్టార్ట్ చేసిన సంప్రదాయం పూర్తిగా డిస్ట్రక్షన్. అసలు సభ్య సమాజంలో ఎవడు ఆచరించకూడని సంప్రదాయాన్ని మీరు స్టార్ట్ చేశారు. ఏమైంది? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఉందా? రాజధాని లేని రాష్ట్రానికి 5 ఏళ్ళు ముఖ్యమంత్రి మీరు. అది చాలు మీ అసమర్థతకి, లేకపోతే మీ ముందు చూపు లేనితనానికి ఆ ఒక్కటి చాలు. రాజధాని లేని రాజ్యానికి నువ్వు ఒక రాజులాగా ఫీల్ అయ్యావు. అంతకుమించి ఇంతకు మించి గొప్పగా వర్ణించడానికి పదాలు ఏం అవసరం లేదు, చాలు. సో ఇవాళ ఆయన అక్కడికి వెళ్ళి అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే, ఎవరో చెప్పారు నాకు ఈవినింగ్, నిజమే ఒక్కొక్కసారి భలే భలే థాట్స్ చెప్తూ ఉంటారు ప్రజలు. అబ్జర్వ్ ఈయనంటారు ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు ఏంటి శిశుపాలుడి పాపాలంట. ఆ శిశుపాలుడు ఎవరో తెలుసా మీకు? తెలుసా మీకు శిశుపాలుడు? స్క్రిప్ట్ రాస్తే చదవడం కాదు, ఆడెవడో కూడా తెలుసుకోవాలి. సరే అది పక్కన పెట్టండి. ఎవరో చెప్పింది ఏంటంటే, అత్యంత దారుణంగా మీ బాబాయిని చంపేస్తే ఎవరు చంపారని కాసేపు పక్కన పెడదాం. అత్యంత దారుణంగా మీ బాబాయిని చంపేస్తే మృతదేహం అక్కడ రక్తం మడుగులో పడి ఉంటే సొంత కూతురు, అల్లుడు, భార్య ఏమో హడావుడిగా బయలుదేరి వెళ్ళిపోయారు అక్కడికి. 8:00 7:30 8:00 వెళ్ళిపోయారు. మీరు తాపీగా మీ భార్య గారిని వెంట పెట్టుకుని కారులో ఎక్కి తాపీగా ఎప్పుడో సాయంత్రానికి చేరారు అక్కడికి. ఏది మృతదేహం అక్కడ ఉంటే. కానీ జైలు మీ మాజీ ఎమ్మెల్యే జైలు.